హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న ఉష్ణోగ్రతలతో రాష్ట్ర ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరోవైపు రానున్న రోజుల్లో మరింత ఎండ తీవ్రత పెరిగే అవకాశాలున్నాయి. వడగాలుల అలర్ట్స్ ని కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకోకపోతే కలిగే నష్టాలు మనం తెలుసుకుందాం. మనతో పాటు కోరంటి Fever Hospital Superintendent Shankar గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎండ తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతుంది. నాకు తెలిసి హాస్పిటల్స్కి కూడా ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది అనుకుంటా.
అలాగే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి వాస్తవము. గత రెండు మూడు రోజుల నుంచి కూడా నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ కూడా రికార్డ్ అవుతుంది. తప్పకుండా ఈ యొక్క ఉష్ణోగ్రత పరిణామాలు ఆరోగ్యం మీద చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తాయి. ఎస్పెషల్లీ వృద్ధులు, చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేకుంటే ఏమైనా దీర్ఘకాల జబ్బులున్న వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. దయచేసి వీళ్ళు అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దు. మార్నింగ్ తొమ్మిది లోపల, ఈవినింగ్ ఆరు తర్వాతనే బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకోండి. తప్పదనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటంటే వాటర్ బాటిల్ ఎమ్మటి పెట్టుకోవడము, ఫ్రీక్వెంట్గా వాటర్ తాగడము, కాటన్ దుస్తులు వేసుకోవడము, గొడుగు వాడడము, అవసరమైతే క్యాప్ పెట్టుకోవడము, ఒకవేళ కళ్ళకు గాగుల్స్ లాంటి కూల్ గ్లాసులు పెట్టుకోవడము, తర్వాత ఏదైనా ప్రొటెక్టివ్ ఏరియాల మధ్య మధ్యలో ఒకవేళ టూ వీలర్స్ వాళ్ళు కూడా వెళ్ళే ముందు కూడా కంటిన్యూగా ఎండకు ఎక్స్పోజ్ కాకుండా మధ్య మధ్యలో రిలాక్స్ అయ్యి కొంత రిలాక్స్ అయ్యి మళ్ళీ నడపాలి. కంటిన్యూగా ఎండలో డ్రైవ్ చేస్తే డిహైడ్రేషన్ అయ్యి ఒక్కొక్కసారి సన్ స్ట్రోక్ తోటి సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాణాల మీద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతంలో మనము రికార్డు స్థాయిలో ఉన్నది కనుక ఈ వడగాల్పులు అనేది వస్తున్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే పేషెంట్స్, మేము ఎండలో తిరగట్లేదు కదా సార్, మాకు వడదెబ్బ వస్తుందని కూడా చెప్తున్నారు. ఎండలో తిరుగుకున్నా కూడా, ఇంట్లో ఉన్నా కూడా వడగాల్పులు కూడా సన్ స్ట్రోక్తో వస్తున్నారు హాస్పిటల్కు. సో అందుకొరకు ఇంట్లో కూడా జాగ్రత్తగా కిటికీలు ఓపెన్ పెట్టుకోకుండా కర్టెన్స్ చేసుకోండి, వడగాల్పులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి, వాటర్ బాగా తీసుకోండి, ఎస్పెషల్లీ మజ్జిగ కానీ కోకోనట్ వాటర్ కానీ పళ్ళ రసాలు బాగా తీసుకోండి. సాఫ్ట్ డ్రింక్స్ అవాయిడ్ చేయండి సాధ్యమైనంత వరకు, స్పైసీ ఫుడ్ తీసుకోకండి.
చిన్నపిల్లలు మాత్రం చాలా వరకు ఎండలు ఎక్స్పోజ్ అయ్యి సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి చాలామంది కూడా డిహైడ్రేట్ అయ్యి షాక్తో మల్టీ ఆర్గాన్ ఫెయిల్లో చనిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు హాస్పిటల్ కూడా చాలామంది కూడా సన్ స్ట్రోక్తో వస్తున్నారు. కానీ వాళ్ళకు కొంతమంది తెలుస్తలేదు ఈ సన్ స్ట్రోక్ అని. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, సార్ నాకు తలనొప్పి వస్తుంది, వాంతులు వస్తున్నాయి, కడుపు నొప్పి వస్తుంది, మోషన్స్ అవుతున్నాయి అనుకుంటా. ఇది కూడా వడదెబ్బ లక్షణాలే. సో హెడ్ఏక్ రావడం, బాడీ పెయిన్ రావడం, టెంపరేచర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. One nought three one nought four temperature ఉంటుంది. అలా టెంపరేచర్ ఉన్నప్పుడు మనం వడదెబ్బగానే ట్రీట్ చేయాలి. డల్గా ఉంటారు, ఒక్కొక్కసారి డ్రై మౌత్ అవుతుంది, ఒక్కొక్కసారి గిడ్డినెస్ వస్తుంది, హైపోటెన్షన్కి వెళ్తారు. ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా ఈ ఎండలకు డెఫినెట్గా వాళ్ళకు హెల్త్ మీద జాగ్రత్తలు తీసుకోకుండా సీరియస్ అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పటికే ఎండ తీవ్రత పెరగడం, అట్లాగే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడింటి వరకు కూడా బయటికి వెళ్ళొద్దు అని వాతావరణ శాఖ హెచ్చరికల్ని కూడా జారీ చేసింది. అయినప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది బయటికి వెళ్ళాల్సి వస్తుంది. సో బయట తిరిగే వాళ్ళకే కాదు, ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా బాడీ డిహైడ్రేట్ అయ్యి వడదెబ్బ తగిలి వస్తున్నారు అనేసి చెప్తున్నారు. ఇలాంటి కేసెస్ ఎక్కువగా మీ వరకు వస్తున్నాయి. సో ఎండాకాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు ఎట్లా ఉంటాయి?
అంటే ఎండాకాలంలో మనకు జాగ్రత్తగా ఏంటంటే చాలామంది కూడా డిహైడ్రేట్ అవుతారు. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు స్కిన్ డిసీజ్లు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మాకు డ్రైనెస్ స్కిన్ తోటి కూడా కొంతమందికి ఇది చికెన్ పాక్స్ లాంటివి, తర్వాత స్కిన్ అలర్జీస్ పెరిగే అవకాశం ఉంటుంది. కిడ్నీ ప్రాబ్లము డయాలసిస్ ఉన్న వాళ్ళకు కిడ్నీ ఫెయిల్యూర్ అవకాశం ఉంటుంది. తర్వాత త్రోట్ ఇన్ఫెక్షన్, మనం ఎండాకాలంలో మనము వాటర్ కూడా తాగుతాం ఎక్కువ. వాటర్ కూడా మంచి సేఫ్ వాటర్ తాగడం మంచిది. లేకుంటే ఎక్కడైనా వాటర్ మనము కలుషితమైన వాటర్ తాగినట్లయితే త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, దాంతో జ్వరం రావచ్చు. తర్వాత కొన్ని ప్లేస్లలో మనము ఐస్ కలుపుకొని తాగుతాం. ఐస్ ఒకవేళ మంచి వాటర్తో తయారుంటే పర్వాలేదు. ఒకవేళ అది మంచి నీళ్ళు కాకుండా ఏదన్నా ఇన్ఫెక్టెడ్ వాటర్తో ఐస్ తయారైన వాసులో మనం ఐస్ కలుపుకొని తాగితే తొందరగా మనకు ఇన్ఫెక్షన్ వస్తుంది, స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్పెషల్లీ వృద్ధులు మాత్రము తొందరగా డిహైడ్రేషన్ అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకొరకని ఈ టైంలో సాధ్యమైనంత వరకు వెళ్ళొద్దు. ప్రతి ఒక్కరు కూడా మ్యాండేటరీగా నాలుగు నుంచి ఆరు లీటర్ వరకు తాగాలి వాటరు. ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవాలి. ఇంట్లో మజ్జిగ చేసుకొని తాగొచ్చు, నిమ్మరసం కూడా తాగొచ్చు. తర్వాత మనకు ఇంట్లో పళ్ళాలు అంటే మనకి ఎక్కువ ఇప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ చాలా మంచిది. అన్ని రకాల పేషెంట్స్, ఈవెన్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం అందరూ కూడా తీసుకునే సేఫెస్ట్ ఫుడ్ మనకు ఏదంటే ఫ్రూట్ అంటే వాటర్ మిలన్ జ్యూస్ తీసుకోవచ్చు. ఈవెన్ కొంతమంది కొబ్బరి నీళ్ళు కూడా మంచిది చాలా. సో సాధ్యమైనంత వరకు ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఈ ఎండ కంటిన్యూగా ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి. ఒకవేళ కంటిన్యూ వడదెబ్బ వచ్చినట్టుగా ఎలా గుర్తుపట్టాలి అని చాలామందికి ఉంటుంది.
అంటే ఇప్పుడు బయటికి వెళ్తూ ఉంటారు సార్. సో బయటికి వెళ్ళినప్పుడు కాస్త బాడీని కొంత వేడి అనిపించినప్పుడు, లేదంటే తల తిరిగినప్పుడు బయట మనకి దొరుకుతున్నాయి జ్యూసెస్ కావచ్చు, లేదంటే శీతల పానీయాలు కావచ్చు, ఇట్లాంటి వాటిని తీసుకొని కొంత సేద తీరుతున్నారు. కానీ అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? అంటే రోడ్ సైడ్ డ్రింక్స్ కావచ్చు, లేదంటే కోకోనట్ వాటర్ కావచ్చు, లేదంటే ఏదో ఒకటి ఏదో ఒక రకంగా వాళ్ళు తీసుకొని కొంత సేఫ్ జోన్లో ఉన్నాం అనుకుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
అంటే ఒక వరకు ఇది మేలు చేస్తుంది. చాలా వరకు కూడా మనం కంటిన్యూస్గా టూ వీలరు, కొంతమంది జాబుకు పోవడం తప్పదు. వాళ్ళు టెన్ ఓ క్లాక్ వెళ్తారు, ఒకసారి ఫైవ్ ఓ క్లాక్ వస్తారు, ఆఫీస్లో పని ఉంటుంది, కొంత ఫీల్డ్ జాబ్ ఫీల్డ్ జాబ్ చేస్తారు. సో వాళ్ళు కూడా తప్పదు. సో ఇలాంటి ఫీల్డ్ జాబ్ చేసే వాళ్ళు, ఎండలో తప్పనిసరిగా పోయే వాళ్ళు మాత్రం కంపల్సరిగా వాటర్ చాలా ఎక్కువ క్వాలిటీ తీసుకోవాలి. మధ్య మధ్యలో కోకోనట్ వాటర్ తీసుకోవాలి, పళ్ళ రసాలు తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆగి కూడా రోడ్ సైడ్ మనకు మంచి సేఫ్ అనిపించినట్టయితే మనకు చెరుకు రసం కూడా చాలా మంచిది. తర్వాత కొబ్బరి బొండం నీళ్ళు మంచిది. తర్వాత వాటర్ మనం ఇంట్లో వాడిన వాటర్ కూడా మంచిది. ఒకవేళ డిహైడ్రేషన్ అయితే ఓఆర్ఎస్ లిక్విడ్స్ అని దొరుకుతుంది, అది కూడా తీసుకోవాలి. ఎంత ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకుంటుందో మంచిది. కానీ మనం డిహైడ్రేట్ అయినట్టుగా మనకు ఇమ్మీడియట్గా డ్రైవింగ్ చేసుకున్నప్పుడు కళ్ళు తిరగడము, తర్వాత గిడ్డినెస్ రావడము, శరీరము శక్తి లేనట్టుగా అనిపించడము, బాగా డిహైడ్రేట్ స్వెట్టింగ్ రావడము, తర్వాత ఒకవేళ కళ్ళు మసక మసకలై రెండు రెండు కనిపిస్తుంటాయి అప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు, అప్పుడు మనకు బాగా సన్ స్ట్రోక్ వచ్చినట్టు డిహైడ్రేషన్ అన్నట్టుగా తెలిసి ఇమ్మీడియట్గా ఆపాలి. లేకుంటే యాక్సిడెంట్స్ అవుతుంది. ఆపి ఒక దగ్గర నిలబడి వాటర్ తీసుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ డ్రైవ్ చేయాలి. లేకుంటే అదే టైంలో కంటిన్యూ డ్రైవ్ చేస్తే బీపీ డౌన్ అయిపోయి యాక్సిడెంట్ అయ్యి ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది.
ఇంత ప్రమాదకరమైన హెచ్చరికలను అయితే మీరు సూచిస్తున్నారు, పబ్లిక్ని జాగ్రత్తగా ఉండమంటున్నారు. సో చిన్నపిల్లల విషయంలో చాలా వరకు ఈ టైప్ ఆఫ్ అంటే మోషన్స్ కావచ్చు, లేదంటే చీదర పుట్టి వాళ్ళు కంటిన్యూస్గా ఏడవడం కానీ నైట్ టైంలో లేదంటే డే టైంలో ఇట్లా చేస్తుంటారు. సో వృద్ధులు కూడా కొంత గిడ్డినెస్గానే ఉంటారు సమ్మర్ టైంలో. ఈసారి మనకి సమ్మర్ మార్చ్ ఎండింగ్ నుంచే వడగాలులు అలర్ట్స్, అంటే యాక్చువల్గానైతే ఏప్రిల్లో మేలో వడగాలులు ఉంటాయి సార్, కానీ ఈసారి మార్చ్ ఎండింగ్ నుంచే వడగాలులు స్టార్ట్ అయ్యాయి. సో ఈ వడగాలులు ఉన్నప్పుడు అంటే గాలిలో తేమ శాతం అనేది ఉన్నప్పుడు, పొడి వాతావరణం ఉన్నప్పుడు జాగ్రత్తలు ఎట్లా తీసుకోమంటారు? ఎస్పెషల్లీ మే అనేది చాలా పీక్ సమ్మర్గా చెప్తుంటారు. సో ఈ మే నెలలో ఎట్లాంటి కేసెస్ వస్తున్నాయి అంటే చిన్నపిల్లల విషయంలో కేసెస్ కావచ్చు, వృద్ధుల విషయంలో కేసెస్ కావచ్చు, అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు, ఎలాంటి ఫుడ్ ఇంటేక్ చేసుకుంటే బాగుంటుంది?
అంటే చిన్నపిల్లలకు తల్లిదండ్రులకు ఒకే అడ్వైజ్ ఏంటంటే, సాధ్యమైనంత వరకు వాళ్ళు డాక్టర్ కన్సల్టేషన్స్ కానీ లేకుంటే వాళ్ళకి ఎక్కడన్నా తీసుకెళ్లాలన్న ఫంక్షన్స్కు ప్రిఫరబుల్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రిఫర్ చేయండి. చిన్నపిల్లలను డైరెక్ట్గా సన్లైట్కి ఎక్స్పోజ్ చేయకండి. ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా మన చిన్నపిల్లలను తడి బట్టల కింద వేసేసి వాళ్ళకి ఎప్పుడు తడిగా ఉంటట్టు చూడండి, కూలర్స్ కానీ ఫ్యాన్ ఉంటట్టు చూడండి. పిల్లలకు ఫ్రీక్వెంట్గా వాటర్ ఇవ్వండి. తర్వాత వాళ్ళకి ఎప్పుడన్నా మోషన్స్ వాంతులు అవుతుంటే ఓఆర్ఎస్ లిక్విడ్స్ తాపించండి. తర్వాత పిల్లలు ఎప్పుడు డ్రై మళ్ళీ క్రై చేసినా కూడా ఒకవేళ పాలు ఇచ్చే తల్లిదండ్రుల పాలతో పాటు మరి వాటర్ కూడా తాగించాలి. వృద్ధులు కూడా కొంతమంది వాటర్ అడగరు కానీ డిహైడ్రేషన్ గురవుతారు. అందుకొరకు గతి మూడు గంటలకు ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్దవాళ్ళను వాళ్ళకు ఒక గ్లాస్ వాటర్ ఇవ్వండి. అవసరమైతే దాంట్లో కొంచెం ఓఆర్ఎస్ కలిపి ఇవ్వండి, నిమ్మరసం ఇవ్వండి.
మజ్జిగ ఇవ్వండి, కొంచెం సాల్ట్ వేసి మజ్జిగ ఇవ్వండి. తర్వాత ఇంట్లో ఏమైనా తాజా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్ జ్యూస్ ఇవ్వండి. ఫ్రీక్వెంట్గా మూడు గంటలకు ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి వాళ్ళని చెక్ చేసుకుంటూ వాళ్ళకు వాటర్ ఇవ్వండి. ఇచ్చినట్లయితే వాళ్ళు డిహైడ్రేషన్ లోను కారు. ఎస్పెషల్లీ మార్నింగ్ మనం పది గంటల నుంచి ఐదు వరకు ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా కొంత తప్పనిసరి జాగ్రత్త తీసుకోవాలి. లేకుంటే మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనం ఇంట్లో ఉన్నాం కదా, మనం బయటికి వెళ్ళట్లేం కదా అనుకోకుండా ఈ వడగాల్పులు, ఈ టెంపరేచర్ జోన్స్తో కూడా చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. చిన్నపిల్లలు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. వివిధ రకాల కోణంతో తడిబట్టేసి కూడా మనం తడి వెట్ చేయొచ్చు. పిల్లలకు టెంపరేచర్ రికార్డ్ ఉంటుంది, కొంచెం వెట్ స్పాంజింగ్ అంటాము, తడి బట్టతో కూడా స్పాంజింగ్ చేయాలి. తల మీద కూడా ఎప్పుడు తడి బట్టతో తుడ్చాలి. వా బాడీ మొత్తము వెట్ క్లాత్స్ తోటి కూడా మనం తుడిచినట్లయితే కొంచెం ఆ వెదర్లో ఉన్నట్లయితే డిహైడ్రేషన్ గురిగారు. తర్వాత ఒకవేళ డిహైడ్రేషన్ ఎక్కువైపోయి మనం పట్టించుకోకుంటే రీనల్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి సో సీరియస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
సార్, అసలు ఎండ దెబ్బ తగిలిందని ఎట్లా గుర్తుపట్టమంటారు? ఈ వేడి గాలులతో వచ్చే అనర్థాలు చాలా వరకు ఉన్నాయి. సో ఉన్నట్టుండి చాలా డల్ అయిపోతున్నాం. అసలు ఒక ఫైవ్ మినిట్స్ బయట ఎక్కడన్నా తిరిగేసి వచ్చినామంటే మళ్ళీ ఇంకో పని చేయలేని సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరు ఉంటున్నారు. ఏజ్ గ్రూప్తో లిమిట్ లేకుండా ప్రతి ఒక్కరికి అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది. ఎందుకంటే బయట టెంపరేచర్స్ అట్లున్నాయి, ఒక అగ్నిగుండం లాగా అయితే కనిపిస్తుంది. బయటికి వెళ్ళి ఒక పది నిమిషాలు ఎక్కడైనా ఈవెన్ సిగ్నల్స్ దగ్గర ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలన్నా కూడా ఓర్చుకోలేని సిచ్యువేషన్ బయట ఉంది. సో ఇట్లాంటి టైంలో సో మీరు ఎట్లాంటి అడ్వైజ్ ఇస్తారు? సో యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కావచ్చు, బయట తిరిగే వాళ్ళకి కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? ఆరోగ్య శాఖ నుంచి మీకున్న ఆదేశాలు?
ఆరోగ్య శాఖ నుంచి మాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ వచ్చింది.
ఇన్స్ట్రక్షన్.
మేము ఆల్రెడీ ఫీవర్ హాస్పిటల్లో కూడా ఎండ దెబ్బ తగిలితే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అని ఒక బోర్డు కూడా మేము పెట్టాము. ఆ ఓపీ దగ్గర చాలామంది చదువుకుంటారు. అయితే మనకు ఒక నాలుగు ఐదు రకాల సిమ్టమ్స్ తోటి మనకు వడదెబ్బ వచ్చినట్టు చెప్పొచ్చు. ఒకటి ఏంటంటే అంతకుముందు వరకు యాక్టివ్గా ఉన్న వ్యక్తి డల్ అయిపోవడం, తర్వాత నడుస్తున్నప్పుడు కొంతవరకు వీక్గా ఫీల్ అవడము, క్రాంప్స్ రావడం, బాడీ లోపల క్రాంప్స్ రావడము, నోరు డ్రై అయిపోవడము, ఒకే తర్వాత యూరిన్ తగ్గిపోవడము, యూరిన్లో కూడా ఒకసారి రాకపోవడం, యూరిన్లో కూడా మంట ఎక్కువ రావడం, కొంతమందికి యూరిన్లో కూడా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మంట వస్తుంది, యూరిన్ తక్కువ రావడము, తర్వాత కళ్ళు తిరగడము, తర్వాత శరీరం అంతా చల్లబడము, తర్వాత బ్లరింగ్ ఆఫ్ విజన్ అంటే ఒకటి రెండు కనిపించడము, డల్ అయిపోవడం, ఒక్కొక్కసారి కింద పడిపోతాడు. ఇలా సడన్గా గంట ముందు మంచిగా యాక్టివ్ ఉన్న వాళ్ళు సడన్గా వీక్ అయినప్పుడు, లేకుంటే బ్లరింగ్ ఆఫ్ మన విజన్ ఉన్నప్పుడు, లేకుంటే బాడీ అంతా చల్లబడినప్పుడు, తర్వాత శరీరం బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు, శరీరంలో టెంపరేచర్ కనిపించినప్పుడు మనం ఇమ్మీడియట్గా ఇతనికి సన్ స్ట్రోక్ వచ్చినట్టు గుర్తించాలి. ఇమ్మీడియట్గా అతను చల్లని ప్లేస్లో తీసుకెళ్ళి పెట్టాలి. తర్వాత వాటర్ తాగించాలి బాగా. తర్వాత అక్కడ నుంచి నియర్ బై హాస్పిటల్ షిఫ్ట్ చేసి అక్కడ సిమ్టమాటిక్ సపోర్ట్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టే మంచిది. లేకుంటే అలాగే ఎండలో వదిలేయడం వల్ల డిహైడ్రేషన్ గురైపోయి ఒక్కొక్కసారి రక్తం చిక్కబడిపోయి బీపీ డౌన్ అయిపోయి డిహైడ్రేషన్ లోనై షాక్ గురైపోయి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది.
సార్, ఎండాకాలంలో ఎక్కువగా చెమటకాయలు వస్తుంటాయి, స్కిన్ ఎలర్జీస్ కూడా చాలా వరకు ఉంటాయి మనకి, ర్యాషెస్ కావచ్చు, ఇట్లాంటివి చాలా మందికి అది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు? అసలు ఎండ టైంలో బయటికి వెళ్ళొద్దంటారా, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి క్రీమ్స్ కానీ అట్లాంటివి ఏమన్నా సజెస్ట్ చేస్తారా ఇట్లా?
అంటే ఎండాకాలంలో మీరు బయటికి వెళ్ళొద్దంటే అలా వెళ్ళొద్దని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వెళ్ళొద్దంటే వాళ్ళ ఇంట్లో కూర్చుంటే వాళ్ళకు బిజినెస్ నడవదు, వాళ్ళకు అన్నం దొరకదు, వాటర్ దొరకదు. కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, ఫీల్డ్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తలు తీసుకోండి అని మాత్రం హెల్త్ డిపార్ట్మెంట్ చెబుతుంది. సాధ్యమైనంత వరకు జనరల్గా ఎండాకాలంలో ఏంటంటే కాటన్ దుస్తులు వేసుకోవడము, టైట్గా ఉన్న దుస్తులు వేసుకోకపోవడము, టైట్గా ఉన్న షూస్ వేసుకోకపోవడము. తర్వాత మనకు చెమటకాయలు ఇవి కామన్గా వస్తుంటాయి కనుక ఫ్రీక్వెంట్గా మనము డ్రైగా ఉంచుకోవడం మంచిది. అంటే క్రీమ్స్ అవి పెట్టుకోకపోవడమే మంచిది. పౌడర్ బాగా ఎక్కువ తీసుకోవడం, ఈ మధ్య మనకు చెమటకాయలకు సంబంధించిన పౌడర్ వేసుకోవడం, వీలైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ బాత్ చేయడం కూడా మంచిది, ఎందుకంటే స్వెట్టింగ్ కూడా తగ్గొచ్చు. తర్వాత మామూలు ఎక్కువ డ్రైగా ఉంటట్టు చూసుకోవాలి. పౌడర్స్ అలాంటివి యూజ్ చేసుకోవచ్చు, క్రీమ్స్ మాత్రం ఎక్కువ యూజ్ చేయవద్దు. కానీ సన్ స్క్రీన్ లోషన్స్ అలాంటివి ఫేస్ మీద పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత డిహైడ్రేట్ కాకుండా వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఏదైనా కూడా సిమ్టమ్స్ కనిపించినట్లయితే వాళ్ళు ఇమ్మీడియట్గా నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అవసరమైతే అడ్మిట్ చేసుకొని అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు తాగడము, లేకుంటే ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవడము, తర్వాత ఇమ్మీడియట్గా సిమ్టమాటిక్ సపోర్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మంచిది. ఒకవేళ ఎండకు గురైనప్పుడు ఒకవేళ సన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎండలు పోకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆయన సన్ స్ట్రోక్ వచ్చి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఆయనకు ఏదో వాటర్ ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక కొంత గ్యాప్ ఇచ్చి అతనికి డిహైడ్రేషన్ నుంచి కరెక్ట్ చేసిన తర్వాత కొంత రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పనిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. యంగ్స్టర్స్కు ప్రాబ్లం లేదు, కానీ ఓల్డ్ ఏజ్ చిన్నపిల్లలు మాత్రము ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకు చలి చల్లగా ఉన్న ప్లేస్లో పెట్టాలి. వాటర్ ఎక్కువగా తాగించడం మంచిది. ఇమ్మీడియట్గా మళ్ళీ ఈ ఎండకు ఎక్స్పోజ్ కాకుండా చూసుకునే వాళ్ళకు అవసరం.
సో ఎండాకాలంలో బయటికి వెళ్ళకుండా తప్పదు అనేసి మీరు అంటున్నారు. సో వాళ్ళ వాళ్ళ పనుల నిమిత్తం వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం బయటికి వెళ్తూ ఉంటారు. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఎండాకాలంలో జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని ఎవరు అడ్వైజ్ చేయరు. సింపుల్ టెక్నిక్స్ తోటి మనం డాక్టర్స్ను హాస్పిటల్ అవాయిడ్ చేయొచ్చు. ఇంట్లో వాటర్ ఇంట్లో ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తాగడము, మూడు గంటలకు రెండు గంటలకు ఒకసారి, గంట గంటకు గ్లాసు, ఒక రోజుకు దాదాపుగా నాలుగు నాలుగు లీటర్ల నుంచి ఆరు లీటర్ల వరకు తాగాలి.
గంటకి టూ అవర్స్.
కానీ కొంతమంది స్పెషల్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకు హార్ట్ ఎన్లాజ్ అయినప్పుడు, లేకుంటే కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్, లేకుంటే లివర్ ప్రాబ్లం వాళ్ళు వాళ్ళు డాక్టర్ అడ్వైజ్ మేరకు క్యాలిక్యులేటర్ తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా వాటర్ తీసుకుంటే దాంతో కూడా వాళ్ళ హెల్త్ ఇష్యూ కూడా డీటెయిల్ అవుతుంది. సెలెక్టెడ్ పేషెంట్స్ ఉంటారు, కార్డియోమైపతి అంటాం, dilated cardiomyopathy, liver disease, end stage disease అంటాం, డయాలసిస్ పేషెంట్, వీళ్ళు ఎక్కువ లీటర్స్ నీళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా ప్రమాదం. అందుకొరకని వాళ్ళు క్యాలిక్యులేటెడ్గా డాక్టర్స్ అడ్వైజ్ మేరకు వాటర్ తీసుకోవాలి. దాంతోపాటు వేరే ఫ్రూట్ జ్యూసెస్ కూడా డాక్టర్ తీసుకోవాలి. ఎంత వాటర్ తీసుకున్నట్లయితే అంత డీహైడ్రేషన్ తగ్గించవచ్చు. ఫ్రీక్వెంట్గా రెండు గంటలకు ఒకసారి, గంటకు ఒకసారి, నువ్వు ఎంత తాగితే అంత గ్లాసు, రెండు గ్లాసులు తాగాలి. చల్లని నీళ్ళు, ఫ్రిడ్జ్ వాటర్ కూడా అవాయిడ్ చేయాలి. శీతల పానీయాలు అవాయిడ్ చేయాలి. స్పైసీ ఫుడ్స్, మసాలాలు ఉన్న తినకండి, దాంతో దాహం ఎక్కువేస్తుంది. అంటే దాహం ఎక్కువేస్తుంది కదా అని ఎక్కువ నీళ్ళు తాగడం వల్ల కూడా కొంతమంది ఫుడ్ తినకపోవడం వల్ల కూడా డిహైడ్రేట్ అవుతారు. సో ఎంత కావాలని తీసుకోండి. ఎస్పెషల్లీ మనం అన్నం ఉంచిన గంజి కానీ, లేకుంటే నింబు వాటర్ అంటే మనం మామూలుగా నిమ్మకాయ వాటర్, లేకుంటే మజ్జిగ, కోకోనట్ వాటర్, ఫ్రూట్ జ్యూసెస్, ఇవి చాలా వరకు మంచిది. ఏది లేకున్నా ఇంట్లో కుండల నీళ్ళైనా కూడా చాలా వరకు ఫ్రీక్వెంట్గా తాగినట్లయితే ఎండబారి నుంచి మనం కాపాడుకోవచ్చు.
సో మొత్తానికైతే ఎండ తీవ్రత రోజుకో ఇంత పెరుగుతుంది. మే నెలలో ఎస్పెషల్లీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ చిన్న పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మరింత కేర్గా ఉండాల్సిన అవసరం ఉంది. వేసుకునే దుస్తుల విషయంలోనూ, తీసుకునే ఇంటేక్ ఫుడ్ విషయంలోనూ మరింత జాగ్రత్తలు తీసుకోక తప్పదు అనేసి కూడా డాక్టర్లు అడ్వైజ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు దాహమైనా కాకపోయినా లిక్విడ్స్ అనేది ఇంటేక్ ఎక్కువగా అవసరం అనేది మాత్రం మనకి ఓవరాల్గా తెలుస్తున్న విషయం. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.